నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
దేవి నవరాత్రుల్లోనే ఉన్నాము. దేవి నవరాత్రుల్ని చాలా చాలా అద్భుతంగా అందరూ కూడా అమ్మవారి సేవలో నిమగ్నులై ఉన్నారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఒక వెజిటబుల్ థెరపిస్ట్ గా అమ్మవారిని పూజించడంతో పాటుగా నవదుర్గా సాంప్రదాయంలో ఎలా పూజిస్తారనేది వివరంగా తెలియజేస్తున్నారు. అలాగే ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా అమ్మవారికి నివేదనగా సమర్పించి అది మనం తీసుకోవడం ద్వారా ఎటువంటి గ్రహశాంతి జరుగుతుంది అనేది కూడా వివరంగా తెలియజేస్తున్నారు. మరి ఆరవ రోజు ఏ రూపంలో అమ్మవారిని కొలుచుకుంటాము, మరి ఏ రూపంలో కొలుచుకుంటే ఎటువంటి సమస్యల నుంచి బయటపడతాం, ఒకసారి మీ ద్వారా.
ఇప్పటి వరకు మనం ఒక కథ రూపంలో తీసుకెళ్తూ ఉంటే అమ్మవారు శక్తి ఏర్పడింది, ఒక బాలుడిని తయారు చేసింది. తర్వాత అమ్మవారు అయ్యవారి కోసం నిరీక్షిస్తూ ఈ కథ అంతా జరిగింది. మధ్యలో మనం మూడో రోజు ఒక లవ్ స్టోరీ,
స్వామివారిని పెళ్ళి,
అమ్మవారి కోరిక మేరకు ఆయన రాకుమారులా రావటం, ఆవిడ అంగరంగ వైభవంగా సుందరంగా తయారవటం చూసాం.
రాకుమారుల, అవును,
ఇప్పుడు ఇక్కడ కథ ఒక పీక్ స్టేజ్కి వెళ్తుంది, ప్రీ క్లైమాక్స్
ప్రీ క్లైమాక్స్ లోనే ఉన్నాం.
దగ్గరలో ఉన్నాం. అంటే ఎనర్జీ తన రూపాన్ని చూపించబోతుంది, నిజరూప దర్శనానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. అంటే సృష్టి జరిగింది, ప్రకృతిలో ఉన్నటువంటి చెడు శక్తులు విజృంభిస్తుంటే ఆ నరకాసురుడిని సంహరించడం కోసం అమ్మవారిని మనం ఎలా కావాలి అనే ఆలోచన మన ఋషులకి మునులకి రావడంలో కాత్యాయన మహర్షి ఒక స్తోత్రం, ఒక శ్లోకం ద్వారా, అంటే ఇక్కడ ప్రతిదీ కూడా అంటే దైవం, దైవశక్తి మంత్రాధీనం, ఆ మంత్రం యంత్రాధీనం, యంత్రం మనం తాంత్రికంగా ప్రజెంట్ చేయటమే మనం చేసేటువంటి యుద్ధం అన్నమాట. ఇక్కడ ఇప్పుడు మనలో ఆలోచన మంత్రం అయింది. కాత్యాయన మహర్షికి ఆలోచన వచ్చింది, ఈ దుష్ట శక్తుల్ని సంహరించాలంటే, మర్దించాలి అంటే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది.
ఈ మహిషాసురుణ్ణి మర్దించాలి,
ఆ ఆలోచనకు రూపమే katyayani రూపంలో ఆవిడని ఊహించుకున్నారు. మరి ఆ శక్తిని కిందకి దింపాలంటే కావాల్సింది మంత్రం. యాదేవి సర్వభూతేషు, అన్ని భూతాల్లోనూ ఉన్నటువంటి దేవి యాదేవి సర్వభూతేషు katyayani రూపేణ సంస్థిత. ఇప్పుడు katyayani రూపంగా అవతారం మార్చు, మనం యుద్ధానికి సిద్ధం అవ్వాలని మొదలుపెట్టారు ఆయన. ఆ రూపాన్ని మనం కాత్యాయన మహర్షి తయారు చేసి మన చేతికి అందించారు. అంటే యుద్ధానికి సిద్ధం అవుతున్నాం. చాలా అవేర్నెస్ అనమాట. అంటే ఈ ఆశ్వేజ మాసం శరదృతు అంతా కూడా ప్రకృతి అంతా కూడా నిశ్శబ్దంగా ఉంది, శూన్యం. అంటే మొన్న భాద్రపద మాసం అంతా శూన్యమాసం కదా, పితృదేవతలు, పితృలోకాలు, పితృతర్పణాలు ఇవన్నీ చేసాం. ఇప్పుడు అంతా ప్రకృతి అంతా కూడా నిర్మానుష్యంగా చాలా నిశ్శబ్దంగా ఉంది. ఇప్పుడు అక్కడ దుష్టశక్తులు విలయతాండవం చేస్తున్నాయి, మనల్ని ఏమైనా ఇబ్బంది పెడతాయి. అందుకనే జాగరూకతతో ఉండండి, తెలివితో ఉండండి. అందుకనే నవరాత్రులు చేయడానికి ప్రధాన అర్థం ఏంటంటే నిద్రపోయి నిద్రమత్తులు పొరపాట్లు చేయకండి, దానివల్ల ఇబ్బంది పడతారు అని చెప్పడమే దీని అర్థం అన్నమాట, నవరాత్రులు జరపడానికి. ఇప్పుడు మనం ఇవి చాలా క్రూషియల్ టైమ్స్, మీకు విపరీతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ ప్రకృతిలో దొరుకుతుంది. ఇప్పుడు కానీ మనం అవేర్నెస్గా లేమా, మళ్ళీ సంవత్సరం అంతా వెయిట్ చేయాలి. వచ్చేటువంటి అంటే ఆ కాస్మిక్ ఎనర్జీ డెఫిషియన్సీ వల్ల వచ్చేటువంటి సమస్యల నుంచి బయటపడడం కోసం ఇక మెడిసిన్స్ అని అవని ఇవని మనం డబ్బును వృధాగా చేయడం, ఎలాంటి రుసుము చెల్లించక్కర్లేకుండా తెలివితో జ్ఞానంతో ఉంటే అమ్మ అద్భుతంగా తీసుకొచ్చి మన చేతిలో భాండాగారాన్ని పెట్టేస్తుంది.
రకరకాలు. మరి ఎలాగా అమ్మవారిని ప్రసన్నం చేసుకోవటం ఎలాగా?
యాదేవి సర్వభూతేషు కాత్యాయని రూపేణ సంస్థిత. అంటే మంత్రాధీనంలో అన్నాం కదా, అమ్మవారి శక్తి అంతా కూడా ఆలోచన వచ్చింది, మనకున్న సమస్యలన్నీ గుర్తొచ్చినాయి. ఎవడో అప్పులోడు వస్తాడు, వాడిని ఎదుర్కోవాలి, లేకపోతే ఇంకోటి సమస్య ఏదో ఉంది, ఇట్లా ఎదుర్కోవాలంటే మీలో ఉన్నటువంటి ఆ katyayani శక్తి, ఇది మనకి ఆజ్ఞాచక్రం మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అలాగే మన జాతకాల్లో గురుగ్రహ దోషం ఏదైనా ఉంటే, అంటే గురువే కదా మనల్ని నడిపించేది. మన జాతకంలో గురుడు బాగాలేదు కాబట్టి మనం తప్పటడుగులు వేస్తున్నాం, అందుకని పొరపాట్లు చేస్తున్నాం, అవతల వాడు పెట్టేటువంటి ఇబ్బందులకు గురి అవుతున్నాం. ఇక్కడ మనం ఈరోజు చేసే సాధన ఏదైతే ఉందో మనలో గురువు యొక్క ఆ శక్తిని పెంపొందించడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. యాదేవి సర్వభూతేషు కాత్యాయని రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. ఈ మంత్రాన్ని ఉదయం నుంచి సాయంత్రం దాకా అలా చేస్తూ ఉంటే మనలో ఉన్నటువంటి ఎక్కడ అంటే అమ్మవారు ఇంకా ఎక్కడో ఉందనుకోండి, ఈ మాట వింటున్నాం, ఈ ఈ వీడియోని చూస్తున్నాం అంటే మనలో ఉంది, అందుకనే మనం ఈ వీడియో చూడగలుగుతున్నాం. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ధన్యులు, ఎవరైతే వింటున్నారో ఎవరైతే ఆచరిస్తున్నారో వాళ్ళు ధన్యతను పొందుతారు.
అంతే అంతే అంతే. ఇందులో ఎలాంటి కాంప్లెక్సిటీ లేదు. చక్కగా ఒకసారి ఆ మంత్రాన్ని పట్టుకుని అలా నిరంతరం మననం చేసుకోమని చెప్తూ ఉన్నారు.
అంతే.
Right sir, beautiful.
ఇక్కడ ఆలోచన ప్రేరణ పొందాలంటే మనం భౌతికంగా చేసేటువంటి వాటిలో కాళ్ళకి చెప్పులు లేకుండా ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ నేల మీద నడవాలి. ఎందుకంటే అమ్మ శక్తి భూమిలో ఉంది. ఆ శక్తి మన కాళ్ళ ద్వారా మూలాధారంలోకి ప్రవేశించి ఆజ్ఞాచక్రాన్ని ప్రేరేపిస్తుంది. ఇక్కడ ఉండేది ఎర్రటి అగ్ని మూలాధారంలో ఉండేది, కానీ ఆజ్ఞాచక్రం ఉండేది అద్భుతమైనటువంటి నీలవర్ణం. ఎలా సాధ్యం? విపరీతమైనటువంటి మంట పదార్థాన్ని ఆవిరి చేసేసింది. ఆవిరి అయితే వాటర్ ఏమవుతుంది?
బ్లూ కలర్లోనే మారుతుంది.
తేలికగా అయిపోతుంది, చల్లగా ఉంటుంది.
తేలిక.
అంటే విపరీతమైనటువంటి వేడి తర్వాత వచ్చేది ఆలోచన. ఆలోచన మంత్రరూపం దాల్చి కాత్యాయనిగా మన జీవితంలో గురుగ్రహ దోషాలని మనకు వచ్చినటువంటి అన్ని సమస్యల నుంచి నిర్మూలించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
బ్యూటిఫుల్. అయితే katyayani అమ్మవారిని కొలుచుకోవాలి 6వ రోజు. మరి వెజిటబుల్ థెరపిస్ట్ గా చెప్పండి, ఏ కూరగాయని ఖచ్చితంగా నైవేద్యంగా పెట్టి అది జ్యూస్ రూపంలో మనం స్వీకరించాల్సి ఉంటుంది?
ఎండు కొబ్బరి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే మనం తీసుకోవాలి. మనం కూడా అంటే ఇప్పుడు కొబ్బరికాయ కొట్టండి అన్నారు, ఎందుకు కొట్టమన్నారు? పుట్టుకకు కారణం ఆయన, కొబ్బరి చెట్టు తయారీకి పుట్టుకకి కొబ్బరికి ఆయనే కారణం. మళ్ళీ కొట్టి ఆయనకి ఎందుకు పెడతాం? ఆయనకు కొట్టడం ద్వారా దాంట్లో ఉన్నటువంటి శక్తి మరింతగా పెరిగి అది దైవ ప్రసాదమై మనం స్వీకరిస్తామన్న దృష్టితోటి పెట్టడం జరిగింది. అందుకని దైవానికి నివేదనగా దగ్గరగా పెట్టారు. ఇది దైవత్వం కలిగి ఉంది. ఫస్ట్ మీరు అంటే చాలా రకాల పళ్ళు ప్రసాదాలు మనం ఎన్ని పెట్టినా కొబ్బరికాయకి ఫస్ట్ ఇంపార్టెంట్.
అవును అవును,
కొబ్బరికాయ ఉంది. ఇప్పుడు పీటల మీద కూర్చునేటప్పుడు గణపతి పూజ చేసేటప్పుడు కూడా చేతిలో తాంబూలం పెట్టి కొబ్బరి బొండం ఉంటుంది.
కొబ్బరి బొండం ఉంటుంది.
అంటే కొబ్బరికి అంతటి విశేషం ఉంది.
అవునండి.
కొబ్బరి ఎప్పుడైతే తీసుకుంటో మనలో ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అంటే కొబ్బరిలో ఉన్నటువంటి శక్తి కాన్ఫిడెన్స్, అది మనం ఆ ప్రసాదం నివేదన చేయడం ద్వారా దాన్ని మనం స్వీకరించడం ద్వారా. ఇక్కడ మనం కొబ్బరితో పాటు అరటిపళ్ళు, అరటి కూడా గురువు యొక్క శక్తి కలిగి ఉంది. కొబ్బరిని అరటిని నివేదన చేయటం అంటే ఇందులో ప్రత్యేకంగా ఏముందంటే కొబ్బరికాయ కొట్టిన కొబ్బరికాయ కాదు, కురుడి ఎండు కొబ్బరిని, ఎండు కొబ్బరిలో కొంచెం బెల్లం, అరటిపండు బాగా
ఎండు కొబ్బరి కదా, ఎలా దాన్ని ఎలా స్వీకరించాలి? బట్ అది చూ చేయడానికి చాలా టఫ్గా ఉంటుంది కదా.
ఉంటుంది. ఎస్, కఠినంగా ఉన్నది మనలో ఆ శక్తిని ఇస్తుంది. సునాయాసంగా ఈజీగా మింగేస్తే లోపలికి వెళ్ళే మందు మనల్ని పాడు చేస్తుంది. దీనికి శ్రమ పడతాం, ఎంతైతే కష్టపడతామో దానికి అంతటి ఫలితాన్ని కూడా పొందుతాం. కష్టపడకుండా సుఖంగా అన్నీ వచ్చేయాలంటే ఎలా కుదురుతున్నాము?
కుదరదు.
అందుకని కొంత శ్రమ. అది ఇప్పుడు కాయని దింపడానికి శ్రమ ఉంది, దింపాం, కొట్టాం, పగలగొట్టాం. దాన్ని తురుముకుంటే కొంచెం ఈజీ అయిపోతుంది కదా, కొరకలేక.
తురుముకునైనా కొన్ని చూ చేయొచ్చా?
తురుమలుచు, తురిమే నివేదనగా పెట్టండి. ఎండు కొబ్బరిని తురిమి దాంట్లో కొంచెం బెల్లం కలిపి నివేదన చేయండి. దాన్ని శుభ్రంగా మనం ప్రసాదంగా స్వీకరించండి.
రైట్, అంతేనా?
అంతే.
అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు 6వ రోజు ఏ రూపాన్ని కొలవాలి అనేది. ఇక 7వ రోజు ఏ అమ్మవారిని కొలవాలి, ఏ రూపంలో కొలవాలి అనేది నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం. Thank you so very much అండి. నమస్తే.
సూర్యస్మిత.